మనం 9వ అధ్యాయంలో ఉన్నాం. 9వ అధ్యాయం పరమగుహ్య జ్ఞానం ఈ అధ్యాయం పేరు. అంటే చాలా అతి రహస్యమైన జ్ఞానం అని అర్థం. ఏమిటి అతి రహస్యం అంటే ఏమీ లేదు, మనకి అందరికీ తెలిసిందే. భక్తి యోగం గురించి చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. అది పూర్తి స్థాయిలో 12వ అధ్యాయంలో వస్తుంది మనకి భక్తి యోగం. కానీ ఇక్కడ నుండే చెప్తూ ఉన్నాడు కృష్ణుడు అతి రహస్యం అంటే 8వ అధ్యాయంలో కూడా చెప్పాడు కొంతవరకు. ఇక్కడ ఇంకా ఎక్కువగా లోతుగా క్రమక్రమంగా 12వ అధ్యాయంలో పూర్తిగా చెప్తాడు. మనం శ్లోకాలు చూద్దాం. 1వ శ్లోకం నుండి. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞాన విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీవు నాయడ ఎన్నడను అసూయ కలవాడవు కానందున ఈ గుహ్యతమ జ్ఞానమును మరియు విజ్ఞానమును నీకు తెలియజేసేదను. దీనిని తెలిసిన పిమ్మట భౌతిక స్థితి వలన కలిగడి క్లేశముల నుండి నీవు ముక్తుడవు కాగలవు. ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడు? అర్జునుడు అసూయ లేనివాడు కనుక ఎవరి పట్ల? కృష్ణుడి పట్ల అతి రహస్యమైన జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని తెలియజేస్తున్నాను అంటున్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? భగవంతుడి పట్ల అసూయ కలిగిన వాడికి ఈ భక్తి లేదా ఈ పరమగుహ్య జ్ఞానం అర్థం కాదు, వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఒకవేళ అర్థమైనా అది నిజం కాదని లేదా అబద్ధమని బూటకమని రకరకాలుగా. ఎందుకని? భగవంతుడు అంటే వాళ్ళకి ఇష్టం లేదు, లేదా అసూయ, ఏదో ఒకటి భగవంతుడితో విరోధం, లేదా భగవంతుడు నమ్మడు, ఈ విధంగా రకరకాలుగా ఉంటారు. మనం 7వ అధ్యాయంలోనే చూసాం, భగవంతుడు నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు, వీళ్ళందరి గురించి 4 రకాలుగా భగవంతుడిని ఆశ్రయించేవాళ్ళు, 4 రకాలుగా భగవంతుడిని ఆశ్రయించని వాళ్ళు లేదా వ్యతిరేకించే వాళ్ళు అనేది చూసాం. దీనిని తెలిసిన పిమ్మట భౌతిక స్థితి వలన కలిగడి క్లేశముల నుండి నీవు ముక్తుడు కాగలవు. ఇక్కడ కృష్ణ ఏమంటున్నాడు? ఏదైతే ఇప్పుడు నేను చెప్తానో అతి గుహ్యమైన జ్ఞానం, దాని వలన ఏమవుతుందంటే ఈ భౌతిక దుఃఖాల నుండి ముక్తుడు అవుతావు, భౌతిక దుఃఖాలు అనేవి ఉండవు అనేది ఇక్కడ ఈ మొదటి శ్లోకంలో కృష్ణుడు చెప్తూ ఉన్నాడు అనమాట. అది అటువంటి జ్ఞానం మనం ఇప్పుడు చూడబోయేది. అంటే చాలా రహస్యమైన జ్ఞానం అది. రెండవ శ్లోకం చూసినట్లయితే అక్కడ చెప్తున్నాడు ఏమిటి ఆ రహస్యం అనేది. రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ జ్ఞానం విద్యలకెల్లా రాజు వంటిది మరియు సర్వ రహస్యములలో పరమ రహస్యమైనది. విద్యల్లోనే ఇది ఎటువంటిది? రాజు వంటిది అని చెప్తున్నాడు ఇక్కడ.
మరియు సర్వ రహస్యముల్లో, రహస్యాలు అనేకమైన ఉంటే వాటన్నింటిలో కూడా అత్యంత రహస్యమైంది. ఇది అత్యంత రహస్యమైందని మనకెలా అర్థమవుతుంది? ఎందుకంటే మనం కానీ చూసినట్లయితే వేదాల్లో కృష్ణుడు మరొక చోట చెప్తున్నాడు, వేదైశ్చ సర్వైరహమేవ వేద్యం వేదాంతకృత్ వేద విదేవచ. వేదాలన్నిటి ద్వారా తెలుసుకోబడేవాడిని నేనే, వేదాలు తయారు చేసిన వాడిని నేనే, వేదాలు నేనే ఇచ్చాను అని కూడా చెప్తున్నాడు. కానీ మనం చూసినట్లయితే ఈ రోజు కూడా ముఖ్యంగా భారతదేశంలో చాలామంది పూజారులు, బ్రాహ్మణులు, రకరకాల అంటే ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళు, అందులో నిరాకారవాదులు, మాయావాదులు, ధ్యాన యోగులని, అష్టాంగ యోగులు, కర్మయోగులు రకరకాలుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వేదాలు, ఉపనిషత్తుల గురించి ఎంతో కొంత అవగాహన ఉంది, కొంతమందికి ఎక్కువ తక్కువ. కానీ వీళ్ళందరూ చదివేది వేదాలు అయినప్పటికీ ఎంతమంది కృష్ణుడు దేవాదేవుడు అని స్పష్టంగా ఇక్కడ భగవద్గీతలో చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కావడం. కాబట్టి ఇది రహస్యాల్లో కూడా పరమరహస్యమైందే. పరమ పవిత్రమైన జ్ఞానము అనుభవపూర్వకముగా ఆత్మ యొక్క ప్రత్యక్ష జ్ఞానము కలుగజేయుటచే ధర్మము యొక్క పూర్ణత్వమై ఉన్నది. పరమ పవిత్రమైన ఈ జ్ఞానము అనుభవపూర్వకంగా ఏమవుతుందంట, ఆత్మ యొక్క ప్రత్యక్ష జ్ఞానాన్ని కలుగజేస్తుంది. ఆత్మ యొక్క ప్రత్యక్ష జ్ఞానం కలుగజేయడం అంటే ఏమిటి అంటే, మనం అందరం ఏంటి చెప్తున్నాం ఇప్పుడు, శరీరం కాదు నేను ఆత్మని అని. ఇది కేవలం చెబుతున్నాం కానీ మనకు అనుభవం అయితే లేదు. కానీ ఇక్కడ ఈ భక్తి యోగ విధానం ద్వారా కేవలం చెప్పడం మాత్రమే కాదు, మనకి అనుభూతి కలుగుతుంది అని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. యొక్క ప్రత్యక్ష జ్ఞానం కలుగుజేయుటచే ధర్మము యొక్క పూర్ణత్వమై ఉన్నది. కాబట్టి ధర్మాలన్నింటిలో కూడా పూర్ణత్వ స్థితి ఏంటంటే భక్తి యోగం. ఇది శాశ్వతమైనది మరియు ఆచరించుటకు అత్యంత సౌఖ్యకరమైనది. సుసుఖం కర్తుం అవ్యయం. ఆచరించడానికి చాలా సులభం. కానీ మిగతావి మనం చూసినట్లయితే హిమాలయాల్లోనో లేదా అడవుల్లోనో అష్టాంగ యోగం, ఒంటి కాలుపై నిలబడడం, ధ్యానం చేయడం, ఇవన్నిటితో పోల్చినట్లయితే భక్తి యోగ విధానం ఎవరైనా చేయొచ్చు, చాలా సులభతరమైంది. కేవలం భగవంతుడి నామాన్ని ఉచ్చరించడం, భగవంతుడికి సేవ చేస్తూ మన ఇంద్రియాలను ఉపయోగించి సేవ చేస్తూ ఉండడం. కానీ తీవ్రమైన తపస్సులు లేవు ఇందులో చెప్పాలంటే. అంటే ఎండలో నిలబడడం, చుట్టూ అగ్ని రగుల్చుకొని మధ్యలో ఉండడం, లేదా చలికాలంలో బాగా విపరీతమైన చలికాలంలో నీళ్ళలోకి వెళ్ళడం, ఇవన్నీ చాలా రకరకాల తపస్సులు. అదేవిధంగా ఒంటరిగా ఉండడం, బ్రహ్మచర్య వ్రతం, ఈ చుట్టూ ఎవరు లేకుండా ఏకాంతంగా అడవుల్లోకి వెళ్ళడం లాంటివి చాలా రకాల తపస్సులు ఉన్నాయి. కానీ వాటితో పోల్చినట్లయితే ఇది చాలా సులభంగా చేయగలిగింది, ఇంకా సుఖంగా కూడా చేయగలిగింది. అందుకే విద్యల్లోకెల్లా కూడా చాలా రహస్యమైనది ఏమిటి అంటే ఈ భక్తి యోగం. అదే దాన్ని ఇక్కడ రాజవిద్య, రాజగుహ్యం, పవిత్రం. ఎటువంటిది భక్తి యోగం? పవిత్రం.
అంటే చాలా శుద్ధమైన స్థితిలో ఉంది. కానీ మనం చూసినట్లయితే ధ్యానం అంత పవిత్రమైంది కాదు. కానీ ధ్యానంలో అత్యున్నత స్థాయికి వెళ్తే పవిత్రమే. కానీ ధ్యానంలో చాలా మంది ఏం చేస్తారు, అష్టాంగ యోగ విధానాన్ని, అష్ట సిద్ధుల కోసం కూడా ధ్యానం చేసేవాడు ఉన్నారు. కానీ ఈ శుద్ధ భక్తి ఏదైతే ఉందో అది కేవలం భగవంతుడి ఆనందం కోసం చేసేదే శుద్ధ భక్తి, ఇంకేమి లేదు అందులో. కానీ ధ్యానం, మిగతా ప్రక్రియలు, యజ్ఞయాగాదులు, కర్మకాండ ఇవన్నీ కూడా ఇంద్రియ భోగానికి లేదా ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో ఒక మంచి స్థితిని పొందడానికి, సిద్ధులు పొందడానికి వాటికి వాడుతూ ఉంటారు. కానీ శుద్ధ భక్తి అనేది కేవలం భగవంతుడికి మరియు శుద్ధ భక్తులకి ఆనందాన్ని ఇచ్చేటువంటి ప్రక్రియ కనుక ఇది చాలా ఉన్నతమైనది, అత్యున్నతమైన, అత్యంత రహస్యమైనది అని ఇక్కడ కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. ఇక మూడవ శ్లోకం. అశ్రద్ధాన పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసార వర్త్మని. ఓ శత్రుంజయుడా, ఈ భక్తియుత సేవ యందు శ్రద్ధ లేని వారు నన్ను పొందలేరు. కనుక వారు ఈ భౌతిక జగమునందలి జనన మరణ మార్గమునకే తిరిగి వత్తురు. ఇక్కడ ఎందుకు మళ్ళీ తిరిగి వస్తారు అని చెప్తున్నాడు? మనం చూసినట్లయితే 8వ అధ్యాయం చివరిలో మనం చదువుకున్నాం ఏంటి, ఎవరు ఈ సంసారాన్ని అంటే ఏ సమయంలో మరణిస్తే వాళ్ళు ఊర్ధ్వలోకాలకి లేదా స్వర్గానికి లేదా వైకుంఠానికి ముక్తి పొందుతారు, ఎవరు ఎప్పుడు మరణిస్తే అధోలోకాలకి వెళ్తారు, మళ్ళీ తిరిగి వస్తుంటారని చెప్పాడు. అందుకే ఇక్కడ కృష్ణుడు ప్రత్యేకంగా వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఏమని, భక్తియుత సేవలో శ్రద్ధ లేని వారు అంటే ఏదో చాలా తాత్కాలికంగా పెద్దగా శ్రద్ధ లేని వారు ఎవరైతే మంచిది కనుక హరికృష్ణ హరికృష్ణ జపించడం మంచిదని చేశారు, అందరూ చెప్తున్నారు కాబట్టి చేస్తూ శ్రద్ధ లేకుండా పురోగమించాలనే శ్రద్ధ లేకుండా ఉంటే వారు ఈ భౌతిక జగమునందు జనమరణ మార్గమునికే వస్తారు. అంటే చాలా తక్కువ శ్రద్ధ అన్నమాట. శ్రద్ధ లేని వారు అంటే అసలు ఏమాత్రం భక్తి చేయని వాళ్ళ గురించి చెప్తున్నాడు ఇంకా చెప్పాలంటే. అంతేకాకుండా చాలా కొద్దిపాటి భక్తి చేసిన వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి పూర్తిగా కృష్ణుడే సర్వస్వం అనే విశ్వాసం లేదు. అంతేకాకుండా చాలా మందికి ఏంటంటే అసలు కృష్ణుడు భగవంతుడని కూడా తెలియని వాళ్ళు ఏమాత్రం భక్తి చేయరు. కనుక వాళ్ళందరూ కూడా జనమరణ మార్గానికే మళ్ళీ మరణించడం, పుట్టడం, మరణించడం లాంటి ఈ ప్రక్రియలోకి వాళ్ళు వస్తారు అని ఇక్కడ చెప్తున్నాడు కృష్ణుడు. అందుకని అప్రాప్యమాం, వాళ్ళు నన్ను పొందలేరు అని కూడా చెప్తున్నాడు కృష్ణుడు. నాలుగవ శ్లోకం. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః.
సమస్త జగత్తు అవ్యక్త రూపమున నాచే ఆవరింపబడి ఉన్నది. జీవులన్నీ నాయందున్నవి కాను నేను వాని యందు లేను. ఇది కొంచెం లోతుగా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. సమస్త జగత్తు అవ్యక్త రూపమున నాచే ఆవరింపబడి ఉన్నది అంటే ఏమిటి? కృష్ణుడు అవ్యక్త రూపం జగత్తు అంతా కూడా ఉన్నాడు. అది ఇక్కడ అవ్యక్త రూపం అంటే కనిపించేది కాదు, మనకు కనిపించకుండా ఉన్నాడు కృష్ణుడు, అది ఇక్కడ చెప్తున్నాడు, ఆవరించబడి ఉన్నది. కాబట్టి సృష్టిలో ప్రతి అణువు ప్రతి చోట కూడా భగవంతుడు ఉన్నాడు, కానీ మనకు కనిపించడం లేదు అనేది దీని అర్థం. ఇంకా చెప్పాలంటే భగవంతుడి యొక్క అంటే ఈ భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకాన్ని కనీసం 10 కాదు ఇంకా ఎక్కువగా దాదాపు 100 విధాలుగా కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే అంత లోతుగా అవగాహన చేసుకోవచ్చు అనమాట ఈ శ్లోకాలని. ఇంకా జీవులన్నీ నాయందున్నవి, జీవులన్నీ కూడా భగవంతుడి యందు ఉన్నవంట. ఎలా ఉన్నాయి జీవులందు నాయందు? ఇక్కడే చెప్పాడు కదా, అవ్యక్త రూపంలో అన్నింటిలో ఆవరించి ఉన్నాను అంటే అన్నింటినీ కప్పివేసి ఉన్నాడు కృష్ణుడు. కాబట్టి కృష్ణుడి లోపలే జీవులన్నీ ఉన్నాయి అని కూడా అర్థం చేసుకోవచ్చు, నా యందు ఉన్నాయి అని. కానీ నేను వాని యందు లేను. నేను వాని యందు లేను అంటే జీవులందరూ కూడా భగవంతుడిని మర్చిపోయి ఉన్నారుగా. ఇక్కడ సృష్టిలో ఎవరో భక్తులు మాత్రమే గుర్తుంచుకున్నారు. కాబట్టి వాళ్ళ హృదయంలో కృష్ణుడు ఉన్నాడు అంటే, నేను కృష్ణుడు మరొక చోట చెప్తున్నాడు ఏంటని, ఏమని చెప్తున్నాడు? ఈశ్వర సర్వభూతానాం, అందరి హృదయాల్లో నేను ఉన్నాను అని చెప్పినప్పుడు ఇక్కడ నేను వాని యందు లేను అంటే అర్థం ఏంటంటే వాళ్ళు కృష్ణుడిని స్మరించడం లేదా లేదా గుర్తించడం లేదు, ఉన్నాడనే ఆలోచనలో వాళ్ళు ఏమాత్రం లేరు. ఇది ఒకటి. లేదా ఉన్నారని చెప్పినప్పటికీ దాన్ని తెలుసుకోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నించడం లేదు కనుక లేరు అని. ఇది ఇంకొక విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఎలాగా? ఒకటి ఎలాగా, మొదటిది కృష్ణుడు వాళ్ళ హృదయాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గుర్తించలేదు. రెండవది వాళ్ళు కనీసం ఉన్నారని చెప్పినప్పటికీ ప్రయత్నం కూడా చేయడం లేదు. కాబట్టి ఏ విధంగా చూసినా వాళ్ళలో అంటే జీవులందరూ కూడా కృష్ణుడిని ఏమాత్రం గుర్తించడం లేదు అన్నట్లుగా. అసలు భగవంతుడు ఒకడు ఉన్నాడు అనేది కూడా నమ్మని వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా కలియుగంలో నాస్తికులు, భగవంతుడు లేడు అని వాదించేవాళ్ళు. కాబట్టి ఆ విధంగా చూసినట్లయితే అవ్యక్త రూపంలో కృష్ణుడి చేత ఆవరించబడి ఉంది, జీవులందరూ కూడా కృష్ణుడిలో ఉన్నాయి. కానీ జీవులందరిలో కృష్ణుడు నేను వాని యందు లేను అంటున్నాడు. అంటే జీవులందరూ దాదాపు జీవులందరూ ఈ విశ్వంలో బద్ధ జీవులు మనం అందరం మనం ఎప్పుడు కూడా ఎక్కువగా మర్చిపోతూ ఉంటాం. మనం ఏదో అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడానికి కారణం ఏంటంటే మనం ప్రయత్నిస్తున్నాం కనుక భక్తియుక్త సేవ చేయడానికి, హరే కృష్ణ అనడానికి, లేదా భక్తులకు సేవ చేయడానికి, లేదా శుద్ధ భక్తి పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి కొన్నిసార్లు మనం గుర్తుంచుకునే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అలా అర్థం చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాలుగా కూడా దీన్ని అర్థం చేసుకునే అవకాశం ఉంది.
అందుకే ఇంకా భాష్యంలో మనం చూసినట్లయితే మరి భగవంతుడిని మనందరం మర్చిపోయి ఉన్నాం కాబట్టి మనలో భగవంతుడిని చూడడం లేదు. మరి చూసే ప్రక్రియ ఏమిటి అంటే ఇక్కడ అత శ్రీకృష్ణ నామాది నభవేద్ గ్రాహ్యం ఇంద్రియ, మన యొక్క ఇంద్రియాల ద్వారా భగవంతుడిని అర్థం చేసుకోలేము. సేవన్ముఖే జిహ్వాదౌ స్వయం ఏవ స్ఫురత్యదా అంటే మరి జిహ్వ ద్వారా, నాలుక ద్వారా సేవించాలి. ఏమిటి ప్రసాదం? భగవంతుడి యొక్క నామాన్ని కీర్తించడం, భగవంతుడి గురించి ఇతరులకి చెప్పడం, మనం చదవడం, ఆయన్ని స్తుతించడం, ఇది నాలుగు చేసే పని. ఇలా ఈ నాలుగుని ఉపయోగిస్తే సేవ చేయగా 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 కొన్ని రోజులకి భగవంతుడే, నిజానికి కఠోపనిషత్తు చెప్తుంది ఏంటి, ఎవరైతే భగవంతుని ఎవరు ఎన్నుకుంటారో వాళ్ళకే భగవంతుడు అర్థమవుతాడంట. ఎప్పుడు ఎన్నుకుంటాడు ఒక జీవిని? ఎప్పుడైతే మన ప్రయత్నం తీవ్రంగా చేసినప్పుడు అది చూసి కృష్ణుడు సంతోషిస్తే మన ప్రయత్నాన్ని, అప్పుడు మనకి భగవంతుడు కృప ఇస్తాడు. అప్పుడు మనం కృష్ణుడిని అర్థం చేసుకోగలం. అప్పటి వరకు మన సాధన వలన మనం భగవంతుని అర్థం చేసుకోలేము. కేవలం దీక్ష తీసుకోవడం వలన లేదా భక్తులకు సేవ చేయడం వలన, ఇవన్నీ కూడా మన వైపు నుండి చేసే ప్రయత్నాలు తప్ప ఆ ప్రయత్నాలకి భగవంతుడు కట్టుబడి ఉండి మనకి కృష్ణుడు అర్థం అవ్వాలి అనేది మాత్రం లేదు. ఎందుకని? కృష్ణుడు పూర్తి స్వతంత్రుడు. మనం ఎంత చేసినా ప్రయత్నించినా ఆయన అనుగ్రహించకపోతే ఇంకా మనం ఎదురు చూడాల్సి ఉంటుంది ఆయన కృప కోసం. అంటే కృష్ణుని అర్థమయ్యేటట్లుగా అటువంటి జ్ఞానం మనకి ఇచ్చిన రోజు మనం ఆయన అర్థం చేసుకుంటాం. అప్పటి వరకు మనం అర్థం చేసుకో అంటే ఇప్పుడు మరి అర్థం చేసుకోకుండా మనం భక్తి చేస్తున్నాం అంటే నిజం, మనం అర్థం చేసుకోకుండానే చేస్తున్నాం. ఏదో ఆచార్యుల కృప వలన, భక్తుల కృప వలన భగవంతుడి నామం చేయడం, ప్రసాదం ఇవన్నీ. కానీ మన మనసు చలిస్తూ ఉంటుంది, ఇంద్రియ భోగం వైపు వెళ్తూ ఉంటుంది, కృష్ణుని మర్చిపోతూ ఉంటాం. కాబట్టి అది జరగాలి అంటే మన ప్రయత్నం, మన సాధన ఇవన్నీ కూడా జరుగుతూనే ఉండాలి. ఐదవది, నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూత భావన. అయినను సృష్టింపబడిన సమస్తము నా యందు స్థితిని కలిగి ఉండదు. అచింత్యమైన నా యోగ వైభవమును గాంచును. నేను సర్వజీవులను పోషించువాడను మరియు సర్వత్రా వ్యాపించిన వాడనైనను సర్వ సృష్టికి కారణుడైనందున ఈ దృశ్యమాన జగత్తునందలి భాగమును కాను. కృష్ణుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఈ సృష్టింపబడిన సమస్తము నా యందు స్థితిని కలిగి ఉండదు, స్థితిని కలిగి ఉండదు, కలిగి ఉండును కాదు, కలిగి ఉండదు. అంటే అంతా కూడా సృష్టింపబడింది ఏదైతే ఉందో ఈ భౌతిక, ముఖ్యంగా ఈ భౌతిక సంసారం ఇదంతా కూడా నా యందు స్థితిని కలిగి ఉండదు. కలిగి లేదంటే ఏంటి? కృష్ణుడి లోపలే లేదు, కృష్ణుడి నుండి విడిగా భిన్నంగా బయట అంటే ఏంటి, వైకుంఠ లోకాలు వీటన్నిటికీ భిన్నంగా ఒక భౌతికమైన అంటే తాత్కాలికమైన ఒక స్థితిని కలిగి ఉంది. కానీ వాటిని ఆవరించి ఉన్నాను అని కృష్ణుడు మనకి ముందర శ్లోకాల్లో చూసాం. అచింత్యమైన నా యోగ వైభవమును గాంచుము. కృష్ణుడి యొక్క యోగ శక్తి ఎటువంటిది? మన యొక్క బుద్ధికి, చింతకి, చింతనకి అందనిది అని అర్థం.
నేను సర్వజీవులను పోషించువాడను. కృష్ణుడిలో స్థితిని లేకుండా ఉన్నప్పటికీ కూడా ఈ భౌతిక సృష్టి అన్నింటినీ కూడా జీవుల్ని పోషిస్తున్నాడు. మరియు సర్వత్రా వసించువాడనైనను, కృష్ణుడిలో స్థితి లేకున్నప్పటికీ కూడా ప్రతి చోట కృష్ణుడు ఉన్నాడు. ఒక విధంగా ఒక మాటలో చెప్పాలంటే భగవద్గీతలో ఈ వాక్యాలన్నీ కూడా సందిగ్ధంగా మనకి అర్థం కాకుండా ఏదో గందరగోళంగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది మనం విన్నట్లయితే. ఒక్కోసారి నేను ఉన్నానంటాడు, ఒక్కోసారి నేను లేనంటాడు, ఒక్కోసారి అన్నీ నాలో ఉందంటాడు, మరొకసారి కృష్ణుడు ఏమంటాడు, నాకేం సంబంధం లేదంటాడు, ఇవన్నీ నా నుండి దూరంగా ఉన్నాయంటాడు. ఏంటిది అంటే ఈ అన్ని వాక్యాలు కూడా నిజమే. అంటే మనం అటువంటి సందిగ్ధ స్థితిలో, గందరగోళమైన స్థితిలో ఉన్నాం. ఈ భౌతిక సంసారంలో జీవులు ఉండడం అంటేనే మన పరిస్థితి ఆ విధంగా బద్ధ జీవులం అని అర్థం. నేను సర్వజీవులను పోషించువాడను మరియు వ్యాపించి సర్వత్రా వసించువాడనైనను, సర్వసృష్టి కారణుడైన, ఈ సృష్టి మొత్తానికి కారణుడైనప్పటికీ ఈ దృశ్యమాన జగత్తు అంటే ఏంటి, మన కళ్ళకు కనిపించే ఈ జగత్తునందలి భాగాన్ని కాను. అంటే ఏంటి, ఈ సృష్టిలో ఒక భాగం కాదు కృష్ణుడు. అంటే ఈ సృష్టికి అతీతమైన వాడు, దీన్నే సృష్టించిన వాడు కాబట్టి ఇందులో భాగం కాడు. ఉదాహరణకి మనం చూడొచ్చు, ఒక బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ అనేది ఉంది. మైక్రోసాఫ్ట్ అనేది బిల్ గేట్స్ అనేవాడి ద్వారా తయారు చేయబడింది ఆ కంపెనీ. దానికి అధినేత ఆయన నిర్వహిస్తాడు, కావాలంటే ఆ కంపెనీని పూర్తిగా తీసేస్తాడు, కానీ బిల్ గేట్స్ ఉంటాడు, లేదా ఇంకెవరైనా కూడా ఉంటారు. అంటే అర్థం ఏంటి, బిల్ గేట్స్ అనే వ్యక్తి మైక్రోసాఫ్ట్లో ఒక భాగం కాదు. కావాలంటే ఆయన కావచ్చు, నేను కూడా ఒక భాగంగా ఉంటాను, నన్ను కూడా ఉంచుకోండి, నేను ఒక పని చేస్తానంటే అది ఆయన ఇష్టం. అదేవిధంగా కృష్ణుడు కూడా మనకి భౌతిక సంసారంలోకి వచ్చేసి ఒక పాత్ర, ఒక క్షత్రియుడుగాను ఒక రాజుగాను పాత్ర పోషించి చూపిస్తూ ఉన్నాడు. కానీ ఈ సృష్టిలో భాగం ఏమాత్రం కాదు కృష్ణుడు. వీటిని సృష్టించేవాడు కాబట్టి వీటికి అతీతమైన వాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు, ఈ దృశ్యమాన జగత్తునందలి భాగమును కాను. మన బద్ధజీవులే భౌతిక సృష్టిలో బద్ధజీవులు బిల్ గేట్స్, ఇంకా చాలా మంది రకరకాల వ్యాపారస్తులు, దేశ నాయకులు, వీళ్ళే దేశాన్ని అంటే నడిపిస్తూ ఉంటే, అంటే వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ఆ దేశంలో నియమ నిబంధనలకు అతీతంగా కూడా ఉంటారు, లేదా ఆ సంస్థకి అతీతంగా ఉంటారు, సంస్థలో ఉన్న నియమాలకు అతీతంగా ఉంటాడు బిల్ గేట్స్ కానీ ఇంకెవరైనా. అదేవిధంగా ఈ యొక్క సృష్టిలోని నియమ నిబంధనలకు అతీతంగా కృష్ణుడు ఉన్నాడు. ఈ సృష్టిలోని భాగం కృష్ణుడు కాడు. సృష్టినే తయారు చేసింది, భౌతిక సృష్టికి మూలమే కృష్ణుడు, అది ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి సృష్టిలోని భాగాన్ని నేను కాను, దీనంతటికి కూడా మూలాన్నే నేను, నా నుండే ఇదంతా ఉద్భవించింది, నా ద్వారానే పాలన పోషణ అన్నీ జరుగుతూ ఉన్నాయి అనేది ఇక్కడ కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. అది మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఈ గుహ్యతమ జ్ఞానంలో మనం ఏంటి గుహ్యం, రహస్యం అంటే భక్తియుక్త సేవ అత్యంత రహస్యమైనది. హరే కృష్ణ. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, కృష్ణుడు అర్జునుడితో ఏమన్నాడు, నువ్వు నా పట్ల అసూయ లేనివాడవు కనుక నీకు చెప్తున్నాను అని కృష్ణుడు అన్నాడు. కాబట్టి ఇక్కడ అసూయ లేని వాళ్ళు ఎవరు ఉండరు సృష్టిలో, అందరికీ అసూయ ఉంది. కానీ భగవంతుడి పట్ల అసూయ అందరికీ లేదు.
అంటే నేరుగా పరోక్షంగా మనందరికీ అసూయ ఉంది కనుకనే ఇక్కడ ఉన్నాం. కానీ ప్రత్యక్షంగా భగవంతుడితో వైరం, భగవంతుడు అంటే నమ్మకపోవడం ఇలాంటివి ఉన్నవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం చెప్పొచ్చు, భగవంతుడు అంటే అసూయ లేని వాళ్ళకి చెప్పొచ్చు. అసూయ అనేది ఇతర జీవుల పట్ల వాళ్ళందరికీ మనందరికీ ఉంది, ఇతరుల పట్ల, పరిస్థితి పట్ల. కానీ నేరుగా భగవంతుడి పట్ల అసూయతో మనం నేరుగా భగవంతుడిని నమ్మను, భగవంతుడిని తిట్టడం, దూషించడం ఇటువంటి చేసేవాళ్ళు లేరు కదా అందరు. అది ఇక్కడ కాబట్టి ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి ఎందుకు చెప్తున్నాడు అంటే అర్జునుడికి కృష్ణుడి పట్ల లేదు అసూయ. అదేవిధంగా మన మానవులకి, జీవులకి అందరికీ భగవంతుడి పట్ల అసూయ లేదు కాబట్టి చెప్పొచ్చు.
ఇతర కర్మలు అంటే ఇప్పుడు మనము మొక్కల్ని పెంచడం ఇలాంటివి కూడా చేయకుండా ఎల్లప్పుడూ భగవంతుడి ధ్యానంలోనే ఉండాలన్నా దీని సారాంశం?
అర్థం ఏంటంటే సమస్త ఇతర కర్మలు అంటే కృష్ణుడిని మర్చిపోయే ఇతర కర్మలన్నీ. భక్తి యోగం అంటే కేవలం జపం చేయడం ఒకటే కాదు, కృష్ణుడి కోసం వంట చేస్తూ ఉండొచ్చు, లేదా భక్తుల కోసం భక్తుల్ని సేవిస్తూ భక్తుల కోసం వంట చేయడం, ఈ విధంగా, లేదా ఇంట్లో ఒక గృహస్థగా గృహస్థ ఒక ఇంట్లోని పిల్లల్ని పోషించడం, ఇవన్నీ కూడా వాళ్ళ బాధ్యతే. కాబట్టి అలా కాకుండా కృష్ణుని మర్చిపోయే విధంగా ఎక్కువ ధనాన్ని కూడబెట్టాలని, ఈ విధంగా ఇతర కర్మలు అన్నమాట. అంటే భక్తికి సంబంధం లేకుండా కృష్ణుని ఆనందపరచినటువంటి ఏ కర్మలైనా.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఒక గృహస్థ ఉంటే ఇంట్లో భార్య బిడ్డల్ని పోషించడం అనేది కృష్ణుడికి ఆనందమే, ఎందుకని గృహస్థ ధర్మం అది.
ధర్మం.
అదేవిధంగా అతను భక్తి కూడా చేస్తాడు. అలా కాకుండా ఇంకా కొన్ని ప్లాట్లు కొనాలి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేయాలి, కోట్లు కోట్లు సాధించాలి, సంపాదించాలి, నేను మంచి పదవి పొందాలి, ఇవన్నీ కూడా ఇతర కార్యాలే.
మొక్కల్ని పెంచడం కూడా ఇతర కార్యం కిందకే వస్తుందా ప్రభుజీ?
మొక్కల్ని పెంచడం, ఉదాహరణకి మీరు మల్లె చెట్టు, మల్లె మొక్కలు లేదా పారిజాతాలు ఇలాంటివి కృష్ణుడి యొక్క సేవకు వాడడానికి మొక్కల్ని పెంచారనుకోండి, తప్పేముంది అందులో?
ఓకే ప్రభుజీ, ధన్యవాదాలు.
ప్రభుజీ అంటే క్వశ్చన్ నాకు అంటే అది ఒకటి అర్థం కాలేదు ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు మనము ఈ భక్తి అనేది ఒక గుహ్యతరమైనది, అంటే ఒక విలువైనది అనేది తెలుసుకుంటున్నాము. సో అది తెలుసుకోవడంలో అంటే మన సాధన దానికి ఉపయోగపడుతుంది అని అదొకటి తెలుసుకున్నాము. సో అలాంటప్పుడు దాన్ని ఆ సాధన అంటే ఆ భక్తిని కూడా మనము ఆ ఆమ్, అంటే ఏ విధంగా చెప్పాలో అర్థం కావట్లేదు ప్రభుజీ. ఇప్పుడు మనం ఇలా చూసుకుందాము. ఎలా అంటే ఇప్పుడు ఇండియా వర్సెస్ అమెరికాలో భక్తి చేయడము. ఇప్పుడు మనకి ప్రభుపాదులు ఇండియా నుంచి యుఎస్కి వచ్చారు. యుఎస్కి వచ్చి తన ఇండియాలో కన్నా అమెరికాలో ఉన్న వాళ్ళకి మనకి భక్తి మార్గాన్ని చాటి చెప్దాము అని అనుకున్నారు. సో అలాంటప్పుడు మనం ఇప్పుడు మన ఇండియాలో మన సౌత్ ఇండియన్స్, మనం హిందూస్, మనకి చాలా మంది వినరు. భక్తి మార్గం అంటే మీరు ఏంటి, ఎప్పుడు ఇప్పుడు మన కృష్ణ కాన్షియస్ కి అది చూసుకుంటున్నప్పుడు మనము ఎప్పుడైనా కానీ ఇప్పుడు మనం ఉన్న సాధన, మనకున్న చాంటింగ్ కానీ ఏదైనా కానీ మనం రోజువారీలో చేసుకుంటూ ఉంటాము. కానీ మనం ఇండియాలో చూసుకుంటే భక్తి అనేది, పూజ అనేది ఒక మార్నింగ్ లోనే చేసుకోవాలి, అది ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు, అలా అలానే మన కామెంట్స్ వింటూ ఉంటాము. సో అందుకని అంత విలువైన దానిని మనము ఈ విధంగా ఇక్కడ చేస్తున్నాము. అండ్ అంటే అది నాకు అది ఆ కాన్సిక్వెన్స్లలో అర్థం కాలేదు. ఎందుకంటే చాలా మటుకి కొంతమంది గురువులు చెప్తారు మనకి సాధన అనేది దాంట్లో ముందుకు వెళ్ళడానికి ఫస్ట్ మనం ప్రయత్నం చేయాలి. సో స్నానం చేయకుండా కూడా మీరు చాంటింగ్ చేయొచ్చు అని, ఏ సమయంలో అయినా చాంటింగ్ చేయొచ్చు అని, ఎలా అయినా చదవచ్చు అని. సో ఇదంతా కూడా ఇంత విలువైన దానిని మనము ఈ విధంగా చేస్తున్నామా, అది అర్థం కాలేదు ప్రభుజీ అక్కడ.
ఇక్కడ మొట్టమొదటిది ఏంటంటే ఉదయాన్నే భక్తి చేయాలి, పూజ చేయాలి అనేది కేవలం అది మూఢనమ్మకం. మనం అంటే ఆచార్యుల జీవితాలు చూసినట్లయితే షడ్గోస్వాములు వాళ్ళు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు జపం చేశారు. చైతన్య మహాప్రభు స్వయంగా భగవంతుడి నామాన్ని కీర్తించడం అది ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్ని వేళలా చేశారు. కాకపోతే మనకి ఇప్పుడు ప్రస్తుతం అందరూ ఉదయాన్నే చేయడం అనేది సర్వసాధారణంగా చూస్తాం, ఎందుకంటే వాళ్ళకి అదే గొప్ప భక్తి అనమాట. కానీ అది అసలు ఏమాత్రం భక్తి కాదు, సామాన్యంగా చేసేది. కేవలం ఏదో భగవంతుడిని స్మరిస్తే, భగవంతుడికి నమస్కారం చేస్తే మంచిదనే విధంగా ఉదయం లేచి స్నానం చేసి ఎవి బూదే బొట్టో ఏదో పెట్టుకొని నాలుగు పూలు ఉన్నాయి పక్కన ఏదో ఉంటే అది లాక్కొచ్చి పెట్టేసి ఇట్లా చేసేది భక్తి అని అనుకుంటారు. అలా చేయడం సర్వసాధారణం. కానీ అలాగే చేస్తే భక్తి అనేది మాత్రం కేవలం మూఢనమ్మకం, అది అపోహ మాత్రమే కానీ అది నిజం కాదు. కానీ ఇది విలువైంది, దీనికి ఇంత విలువైన దాన్ని ఎలా చేయాలి అనేది ఆచార్యులు మనకి వాళ్ళ జీవితాల ద్వారా వాళ్ళు ఆచరించి ఈ సమయం ఆ సమయం అనేది లేకుండా కీర్తనీయ సదా హరి, నిరంతరం హరిని కీర్తించాలి అని మనకు చెప్పారు. కాబట్టే మనం ఇతరులందరికీ కూడా మీరు స్నానం చేసినా చేయకపోయినా జపం చేయండి అనేది అందరినీ ప్రోత్సహించడానికి కారణం ఏంటంటే, అంటే వాళ్ళు స్నానం చేయకుండా లేదా మూచిగా మురికిగా ఉండడం అని కాదు, ఎలా ఉన్నా చేసినా అది భక్తి అవుతుందని శుద్ధ భక్తి అని కూడా కాదు. అందరికీ అలవాటు అవ్వడం కోసం ఏ స్థితిలో అయినా చెయ్యండి అని అందరినీ ప్రోత్సహించడం తప్ప అలా చేస్తేనే భక్తి, అది భక్తి అవుతుంది, అదే శుద్ధ భక్తి అవుతుందని మనం ఎప్పుడు చెప్పడం లేదు. శుచిగా ఉండడం అవసరమే. కాబట్టి చాలా అత్యున్నతమైంది, చాలా అతి నీచమైన మనకి, మనందరికి కూడా మూర్ఖంగా అతి నీచ స్థితిలో ఉన్న మనుషులు కలిగి ఉన్న వాళ్ళకి ఇవ్వడం అనేది చైతన్య మహాప్రభు యొక్క కృప కనుక మనం అది పొంది ఉన్నాం కనుక, పొందుతున్నాం కనుక మనం అందరికీ కూడా ప్రోత్సహిస్తూ అందరికీ చెప్తున్నాం తప్ప వేరేమీ కాదు.
Okay Prabhuji, thank you Prabhuji.
గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై.